ఇప్పుడు వచ్చేసి మనం లిప్స్టిక్ కలెక్షన్ చూద్దామండి. లిప్స్టిక్లో వచ్చేసి మనకి హుడా బ్యూటీ ఇక్కడ చూడొచ్చు. మనకి హుడా బ్యూటీలో వచ్చేసి మనకి 5 రూపీస్ పర్ పీస్ పడుతుంది. దీంట్లో వచ్చేసి 2 రూపీస్ టు మనకి 100 రూపీస్ రేంజ్ వరకు ఉన్నాయండి. ఇంకా కొంచెం ఇవి వచ్చేసి కంప్లీట్గా నెయిల్ కటర్ అండి. నెయిల్ కటర్ వచ్చేసి మనకి 10 రూపీస్ రేంజ్లో ఉంటుంది. మీరు 20 రూపీస్ అలా సేల్ చేసుకోవచ్చు. ఇవి చూడొచ్చు. జస్ట్ దీంట్లో వచ్చేసి మనకి 2 రూపీస్ నుండి స్టార్ట్ అండి. 2 బ్యాంగిల్స్ మనకి 2 రూపీస్ నుండి స్టార్ట్ అవుతుంది. మిరర్స్ కావాలనుకుంటే ఇలా మిరర్స్ కూడా తీసుకోవచ్చు. పర్ పీస్ వచ్చేసి మీకు 8 రూపీస్ అలా పడుతుంది. Hello friends, welcome to Global Bangles. ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా హోల్సేల్ షాప్ అండి. నెక్సెస్ కానీ మనకి గ్లాస్ బ్యాంగిల్స్ కానీ ప్రతిదీ మన దగ్గర fancy ఐటమ్ అవైలబుల్ ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి పటేల్ మార్కెట్ ఉర్దూ గల్లీ అండి. నెక్స్ట్ వచ్చేసి మనం కాస్మెటిక్స్ చూద్దామండి. కాస్మెటిక్స్లో మనం ఇప్పుడు ఫస్ట్ నెయిల్ పాలిష్ చూద్దాం. నెయిల్ పాలిష్ వచ్చేసి మనకి 5 రూపీస్ పర్ పీస్ పడుతుంది. దీంట్లో వచ్చేసి కంప్లీట్గా 200 రూపీస్ ఇలా ప్యాక్ ఉంటుందండి. దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సింగిల్ కలర్ కావాలంటే సింగిల్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. ఇంకా కొంచెం హెవీ రేంజ్లో కావాలనుకుంటే మీరు ఇలా కూడా తీసుకోవచ్చు. పర్ పీస్ 12 రూపీస్ పడుతుందండి. దీంట్లో కూడా మనకి చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ కానీ మ్యాట్లో కావాలనుకుంటే మ్యాట్లో కూడా, వాటర్ ప్రూఫ్లో, వాటర్ కలర్స్లో కావాలనుకుంటే వాటర్ కలర్స్లో కూడా. ఇవి చూడండి, టై మోడల్లో ఎంత మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. రీజనబుల్ కలర్స్, డైలీ మనం యూస్ కూడా చేసుకోవచ్చు ఈజీగా. కలర్స్ ఇక్కడ చూడొచ్చు, చాలా మల్టీ కలర్స్ కానీ మనకి ఇవి వచ్చేసి మనకి 25 రూపీస్ పర్ పీస్ పడుతుంది. దీంట్లో వచ్చేసి మనకి 3 రేంజ్ ఆఫ్ ఉంటాయి. ఇవి చూడొచ్చు ఇక్కడ మీరు నెయిల్ పాలిష్ కలెక్షన్ కూడా. ఇప్పుడు వచ్చేసి మనం లిప్స్టిక్ కలెక్షన్ చూద్దామండి. లిప్స్టిక్లో వచ్చేసి మనకి హుడా బ్యూటీ ఇక్కడ చూడొచ్చు. మనకి హుడా బ్యూటీలో వచ్చేసి మనకి 5 రూపీస్ పర్ పీస్ పడుతుంది. మీరు ఈజీగా 10 రూపీస్ సేల్ చేసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి మనకి ఇంకా కొంచెం హెవీ రేంజ్లో కావాలనుకుంటే మనం ఇలా 16 రూపీస్ రేంజ్లో కూడా తీసుకోవచ్చు. చూడండి ప్యాక్ ఎంత మంచి మంచి ప్యాక్స్ ఉన్నాయి. ఇవి చూడండి, కంప్లీట్లీ మ్యాట్ అండి. మ్యాట్లో కూడా మనకి షైన్ కావాలనుకుంటే షైన్లో, మనకు వాటర్ ప్రూఫ్ కలర్లో కావాలనుకుంటే వాటర్ ప్రూఫ్లో, ఇవన్నీ కంప్లీట్గా మనకి 16 రూపీస్లో పడుతుందండి పర్ పీస్. ఇక్కడ చూడొచ్చు డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. ఇక్కడ డిజైన్స్ కూడా చూడొచ్చు, ఎంత మంచి మంచి డిజైన్. మీరు డిస్ప్లేలో చేయడానికి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చూడొచ్చు మీరు కంప్లీట్గా డిజైన్స్. ఇవి వచ్చేసి మనకి 18 రూపీస్ అలా పడుతుందండి. దీంట్లో కూడా మనకి డిఫరెంట్ ఆఫ్ కలర్స్ ఉంటుంది, డిఫరెంట్ ఆఫ్ ప్యాటర్న్స్ ఇక్కడ చూడొచ్చు. మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇవన్నీ కంప్లీట్గా 18 రూపీస్. ఇంకా హెవీలో రేంజ్లో సేల్ చేయాలనుకునే వాళ్ళు డిస్ప్లేలో చేయడానికి ఇది చూడండి ఎంత కంప్లీట్గా డిస్ప్లే చేయొచ్చు మీరు, ఎంత మంచి మంచిగా చూడండి. కంప్లీట్గా 12 కలర్స్ ఎంత మంచిగా అనిపిస్తుంది. ఇవి వచ్చేసి మనకి జస్ట్ 25 రూపీస్ నుండి స్టార్టింగ్ అండి. దీంట్లో వచ్చేసి చాలా షేడ్స్ ఉన్నాయి మన దగ్గర. ఇక్కడ చూడొచ్చు. ఇది చూడండి మనకి డిజైన్స్ ఆఫ్ వెరైటీస్ ఇక్కడ చూడొచ్చు. మీరు ఇలా కంప్లీట్గా డిస్ప్లే చేయొచ్చు. ఇక్కడ మేము చేసిన డిస్ప్లేలో ఇక్కడ చూడొచ్చు. ఇవి కూడా మనకి కంప్లీట్గా డిస్ప్లే ఐటమ్స్ ఇక్కడ చూడండి. ఇది కూడా మనకి 20 రూపీస్, 25 రూపీస్ డిఫరెంట్ ఆఫ్ రేంజెస్లో ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు ప్రీమియం క్వాలిటీ అన్ని డబల్ షేడ్లో లిక్విడ్ కానీ మనకి ఇలా లిప్స్టిక్ షేడ్లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి మనకి జస్ట్ 25 రూపీస్ నుండి స్టార్టింగ్ అండి. ఇవి చూడొచ్చు. ఇంకా ఇవి కూడా డిజైన్స్ చూడండి, ఎంత మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. దీంట్లో కూడా మనకి షేడ్స్ అవైలబుల్ ఉంటాయి. ప్రతి దాంట్లో మనకి షేడ్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇలా మీకు ఐ షాడోస్లో కావాలనుకుంటే మన దగ్గర ఐ షాడోస్ వచ్చేసి 48 రూపీస్ నుండి స్టార్టింగ్ అండి. ఇక్కడ చూడొచ్చు కంప్లీట్గా ఒక మేకప్కి కావాల్సిన కిట్ మొత్తం మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇలా వచ్చేసి I shadows వచ్చేసి మనకి 48 రూపీస్ నుండి స్టార్ట్. కాంపాక్ట్స్ వచ్చేసి మన దగ్గర 13 రూపీస్ నుండి స్టార్టింగ్ అండి.
ఇక్కడ చూడొచ్చు కాంపాక్ట్స్ 2 in 1 అండి. మన దగ్గర 2 in 1 gold రోజులో కానీ మనకి ఇలా హుడా బ్యూటీలో కావాలనుకుంటే ఇలా హుడా బ్యూటీలో కూడా తీసుకోవచ్చు. ఇది కంప్లీట్లీ ప్యాక్ వస్తుందండి. 6 ప్యాక్ 6 పీసెస్ అయినా కానీ మనకి 12 పీసెస్ అయినా కానీ సింగిల్లో కావాలనుకునే వాళ్ళు సింగిల్లో కూడా పర్చేస్ చేయొచ్చు. ఇవి చూడొచ్చు మీకు ఇక్కడ I liners కానీ ఐ షాడో మస్కారా ఇవన్నీ మనకి 10 రూపీస్ రేంజ్ ఆఫ్ అండి. దీనికి వచ్చేసి మీకు MRP 50 rupees ఆ రేంజ్లో ఉంటుంది. ఇంకా మీకు ఇలా సౌరాలు కావాలనుకుంటే సౌరాలు కూడా తీసుకోవచ్చు. ఇలా బర్న్స్ కావాలనుకుంటే బర్న్స్ కూడా తీసుకోవచ్చు. ఇది ఫౌండేషన్ యూజ్ చేసే బర్న్స్. లిప్ మ్యాజిక్ కానీ మనకి ఇలా లిప్ మ్యాజిక్, కన్సీలర్ కావాలనుకుంటే కన్సీలర్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ మనకి కన్సీలర్ కూడా చూడవచ్చు. ఇక్కడ చూడండి కన్సీలర్, దీంట్లో కూడా మనకి షేడ్స్ అవైలబుల్ ఉంటాయి. ఇవి కూడా మనకి 30 రూపీస్ నుండి స్టార్టింగ్ అండి. బాక్స్ ఐటమ్ కాబట్టి బాక్స్ తీసుకోవాలి. ఇలా బాక్స్లో కావాలనుకుంటే బాక్స్లో కూడా తీసుకోవచ్చు. పఫర్స్ వచ్చేసి ఈ టిష్యూస్ కానీ మన దగ్గర ఇయర్ బర్డ్స్ కానీ ఇలా హెయిర్ డ్రైయర్స్ కావాలనుకుంటే జస్ట్ హెయిర్ డ్రైయర్లు వచ్చేసి మనకి కర్లీ హెయిర్ది 225 రూపీస్ నుండి స్టార్టింగ్ అండి. ఇక్కడ చూడొచ్చు. స్టేటర్ కావాలనుకుంటే స్టేటర్ కూడా తీసుకోవచ్చు, 405 రూపీస్. ఇలా వచ్చేసి మనకి కంప్లీట్గా ప్యాక్ హెన్నా మెహందీస్ అండి. మనకి ఇలా రంగోలీ కానీ ఇలా మెహందీస్లో కూడా తీసుకోవచ్చు. ఇవి చూడొచ్చు మనకి కంప్లీట్గా 8 రూపీస్ పర్ పీస్ పడుతుంది. దీంట్లో వచ్చేసి మనకి 12-15 పీసెస్ ఉంటాయి. ఇక్కడ రంగోలీ వచ్చేసి మనకి 8 రూపీస్ పడుతుందండి పర్ పీస్ వచ్చేసి. కావేరి వచ్చేసి మనకి 10, 8 రూపీస్ 7.5 అలా పడుతుందండి. ఇవి చూడొచ్చు మీరు కంప్లీట్గా మన దగ్గర రంగోలీస్ కానీ ఇలా నేల్స్ కావాలనుకుంటే నేల్స్ వచ్చేసి మనకి 36 రూపీస్ నుండి స్టార్టింగ్ అండి. మీకు సింగిల్ పీస్లో కావాలనుకుంటే సింగిల్ పీస్లో కూడా తీసుకోవచ్చు. ఇలా బంచ్లో కావాలనుకుంటే బంచ్లో కూడా తీసుకోవచ్చు. పెడిక్యూర్కి కావాల్సిన ఇలా స్టాక్ మన దగ్గర పెడిక్యూర్ కావాలనుకుంటే పెడిక్యూర్లో కూడా మన దగ్గర కిట్స్ ఉన్నాయండి. చూడొచ్చు చాలా నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇంకా హెయిర్ ఎక్స్టెన్షన్స్ కావాలనుకుంటే ఇలా హెయిర్ బన్స్ కానీ మన దగ్గర హెయిర్ ఎక్స్టెన్షన్స్ కానీ ఫేర్ అండ్ లవ్లీస్ ఇక్కడ చూడొచ్చు మీరు. ఫేర్ అండ్ లవ్లీస్ కానీ ఫేస్ వాష్ కానీ ఇలా మాయిశ్చరైజర్ కావాలనుకుంటే మాయిశ్చరైజర్, వైట్ టోన్ కానీ గోరా కానీ ఇలా మన దగ్గర ప్రతిదీ అవైలబుల్ ఉంటుంది. ఇలా చూడొచ్చు మీరు. జస్ట్ మనకి 8 రూపీస్ 13 రూపీస్ అలా పడుతుంది మేడం. ఇవన్నీ మనకి బీబీ క్రీమ్స్ కంప్లీట్గా ఒక షాప్కి కావాల్సిన మన దగ్గర స్టాక్ మొత్తం అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు కట్ చిప్స్, ఇప్పుడు దసరా కాబట్టి కట్ చిప్స్ కూడా చాలా యూజ్ అవుతాయి. కట్ చిప్స్ వచ్చేసి మన దగ్గర 1 రూపీ నుండి స్టార్టింగ్ ఉన్నాయండి. ఇక్కడ చూడొచ్చు చాలా ప్రీమియం క్వాలిటీలో నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ డిజైన్స్ చూడొచ్చు మీరు. ఇక్కడ చూడండి డిజైన్స్ వచ్చేసి మనకి నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ కట్ చిప్స్ లో కానీ. దీంట్లో వచ్చేసి మనకి లాస్ట్ రేట్ వచ్చేసి మనకి 15-20 రూపీస్ వరకు అవైలబుల్ ఉంటుందండి. దీంట్లో వచ్చేసి 1 రూపీ నుండి స్టార్ట్ ఉన్నాయి. మన దగ్గర వైప్స్ కావాలనుకుంటే వైప్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, 30 రూపీస్ అండి. ఇలా చూడొచ్చు కంప్లీట్గా బన్స్ కానీ మనకి ఇలా పౌడర్ పఫ్స్ ఏమో మన దగ్గర 5 రూపీస్ నుండి స్టార్టింగ్ ఉన్నాయి. సిజర్స్ కానీ సిజర్స్ వచ్చేసి మనకి 10 రూపీస్ రేంజ్ నుండి స్టార్టింగ్ అండి. దీంట్లో సిజర్స్ కానీ ఇలా ఫౌండేషన్స్ కావాలనుకుంటే ఇలా ఫౌండేషన్స్ వచ్చేసి మనకి జస్ట్ 72 రూపీస్ అండి. ఇక్కడ చూడొచ్చు మీరు కవరేజ్ కానీ మనకి సీసీ క్రీమ్ కానీ ఏడిఎస్లో కావాలనుకుంటే ఇలా ఏడిఎస్లో కూడా ఫౌండేషన్ తీసుకోవచ్చు. పౌడర్స్ వచ్చేసి మనకి 9 రూపీస్ పడుతుందండి పర్ పీస్ వచ్చేసి. ఇలా బొట్టు బిళ్ళల కలర్స్లో కావాలనుకుంటే అలా కూడా తీసుకోవచ్చు. ఇవి వచ్చేసి కంప్లీట్గా నెయిల్ కటర్ అండి. నెయిల్ కటర్ వచ్చేసి మనకి 10 రూపీస్ రేంజ్లో ఉంటుంది. మీరు 20 రూపీస్ అలా సేల్ చేసుకోవచ్చు. ఇవి చూడొచ్చు. నెయిల్స్లో వచ్చేసి మన దగ్గర నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. నంబర్ ఆఫ్ డిజైన్స్ ఇక్కడ చూడొచ్చు, ఎంత మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి మనకు వచ్చేసి డిజైన్స్ కూడా ఉన్నాయి. ఐ షేడ్లు కావాలనుకుంటే ఇలా I shadows కూడా ప్యాకెట్లు తీసుకోవచ్చు పర్ పీస్లో. ఇది వచ్చేసి 48 రూపీస్ నుండి స్టార్టింగ్ అండి. ఇలా కావాలనుకుంటే మీరు ఇలా బాక్స్ ఐటెంలో కూడా తీసుకోవచ్చు. ఐబ్రో పెన్సిల్ కానీ అన్ని మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇలా చూడొచ్చు. ఐబ్రో పెన్సిల్ వచ్చేసి మనకి 4 రూపీస్ పడుతుంది. ఒకవేళ మీరు పార్లర్ పెట్టాలనుకున్న వాళ్ళు, పార్లర్ గురించి కావాలనుకున్న వాళ్ళు పార్లర్ గురించి కూడా తీసుకోవచ్చు. ఇలా స్క్రబ్ వస్తుంది, మనకి క్రీమ్ వస్తుంది. ఇది టోటల్లీ కిట్ అండి. ఇది వచ్చేసి మనకి జస్ట్ 400 రూపీస్ పడుతుంది. దీంట్లో వచ్చేసి మనకి 2 ఫ్లేవర్స్ ఉంటాయి. యాపిల్ కానీ మనకి పపాయి కావాలంటే పపాయి కూడా ఉంటుంది. మేకప్ కిట్లో వచ్చేసి మనకి జస్ట్ 75 రూపీస్ నుండి స్టార్టింగ్ అండి. మేకప్ కిట్లో వచ్చేసి మనకి 75 రూపీస్ నుండి స్టార్ట్. ఇక్కడ చూడొచ్చు ప్రీమియం క్వాలిటీలో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్లో మనకు మేకప్ కిట్స్ అవైలబుల్ ఉన్నాయి. మిర్రర్స్ కావాలనుకుంటే ఇలా మిర్రర్స్ కూడా తీసుకోవచ్చు. పర్ పీస్ వచ్చేసి మీకు 8 రూపీస్ అలా పడుతుంది. దీంట్లో హెవీలో కావాలనుకుంటే హెవీలో కూడా తీసుకోవచ్చు ఇలా మేకప్ కిట్స్లో. ఇంకా ఐ షాడోస్లో కావాలనుకుంటే ఐ షాడోస్లో మనకు 1 ప్యాక్ వచ్చేసి 58 రూపీస్ అలా ఉంటుందండి. దీంట్లో వెరైటీస్ చూడొచ్చు. ఇక్కడ మీరు మొత్తం డిస్ప్లేలో కనిపిస్తుంది. ఏదైనా సరే ప్రతిదీ మీకు ఇలా డిస్ప్లే చేసి ఉంటుంది. రోజ్ వాటర్ కానీ మనకి ఇలా పారాని కావాలంటే పారాని, ఇలా హెయిర్ బ్రషెస్ కావాలంటే మనకి జస్ట్ 5 రూపీస్ అలా పడుతుందండి. ఇలా నాడలు కావాలనుకుంటే నాడలు కూడా తీసుకోవచ్చు. ఇలా మనకు ఐ షాడోస్ కావాలనుకుంటే ఇలా ఐ షాడోస్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు ఐ షాడోస్ కూడా ఎన్ని వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఇది కంప్లీట్లీ హోల్సేల్ షాప్ అండి. ఒక షాప్ పెట్టాలనుకున్న వాళ్ళకి చాలా బెస్ట్ షాప్. ఇక్కడ చూడొచ్చు చాలా వెరైటీస్ ఉన్నాయి, number of varieties. Bathing brushes కానీ బ్లేడ్స్ కానీ మన దగ్గర, ఇలా పఫ్స్ కావాలనుకుంటే పఫ్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి మనం కొన్ని బ్యాంగిల్ కలెక్షన్ చూద్దాం రండి. ఇక్కడ చూడండి న్యూ కలెక్షన్ అండి. ఇది మొత్తం టోటలీ గ్లాస్ బ్యాంగిల్స్. దీంట్లో వచ్చేసి మనకి పర్ 4 పీస్ వచ్చేసి మనకి 30 రూపీస్ పడుతుంది. దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ మీరు నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూడొచ్చు, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఇక్కడ చూడండి. వెరైటీ వెరైటీ డిజైన్స్ కానీ మనకి రీజనబుల్ రేట్స్ లో ఉన్నాయి. ఇక్కడ చూడండి వెరైటీస్ మనకి మల్టీ కలర్ లో కావాలనుకుంటే మల్టీ కలర్ లో కూడా తీసుకోవచ్చు. ఇలా స్టోన్ ఐటమ్ లో కావాలనుకుంటే స్టోన్ లో కూడా తీసుకోవచ్చు. ఇంకా 30 రూపీస్ రేంజ్ లోనే మనకి ఇంకా హెవీ క్వాలిటీలో కావాలనుకుంటే ఇలా హెవీ క్వాలిటీలో కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ ప్రీమియం క్వాలిటీ అండి. ప్రతిదీ మనకి 30 రూపీస్ పేర్ 4 బ్యాంగిల్స్ వస్తాయి. ఇవి చూడొచ్చు. ఇక్కడ డిజైన్స్ వచ్చేసి మనకి ఇది కూడా మనకి ఇక్కడ డిజైన్స్ చూడొచ్చు మీరు. 8 బ్యాంగిల్స్ వచ్చేసి మనకి 60 రూపీస్ పడుతుంది. 4 బ్యాంగిల్స్ వచ్చేసి మనకి 30 రూపీస్. దీంట్లో కూడా మనకి 6 కావాలంటే 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. 12 కలర్స్ లో కావాలనుకుంటే 12 కలర్స్ లో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంకొచ్చేసి మనకి హ్యాంగింగ్స్ బ్యాంగిల్స్ అండి. ఇవి చూడండి ఎంత బ్యూటిఫుల్ గా హ్యాంగింగ్స్ ఉన్నాయి. స్మాల్ హ్యాంగింగ్స్ లో ఎవరైనా యూస్ చేసుకోవచ్చు, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. దీంట్లో వచ్చేసి మనకి ఇలా బంచెస్ వస్తున్నాయండి. దీంట్లో వచ్చేసి మనకి మిక్స్ సైజ్ ఉంటుంది, 2 2 2 4 2 6. ఇది వచ్చేసి 4 బ్యాంగిల్స్ మనకి 60 రూపీస్ పడుతుందండి. దీంట్లో వచ్చేసి మనకి ఆల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ కలర్స్ కూడా మీరు చూడొచ్చు. ఇంకా కొంచెం హెవీ రేంజ్ లో ఇలా 4 బ్యాంగిల్స్ లో కావాలనుకుంటే ఇలా పర్ల్స్ మోడల్లో స్టోన్స్ వచ్చేసి మనకి 60 రూపీస్ నుండి పడుతుందండి. దీంట్లో కూడా మనకి చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇలా పర్ల్స్ లో కానీ ఇలా గోల్డెన్ షేడ్ లో కావాలనుకుంటే గోల్డెన్ షేడ్ లో కూడా ఇవి కూడా మనకి కంప్లీట్లీ 30 రూపీస్ రేంజ్ అండి. ఇవి కూడా మనకి 4 బ్యాంగిల్స్ 30 రూపీస్ రేంజ్ లో ఉంటుంది. ఇలా సెట్స్ వైజ్ లో కావాలనుకుంటే మనకి ఇలా సెట్స్ వైజ్ లో బ్రైడల్ సెట్ లో కావాలనుకుంటే ఇలా బ్రైడల్ లో కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి 180 రూపీస్ జస్ట్ పడుతుంది. ఇంకా కొంచెం 6 బ్యాంగిల్ కలెక్షన్ లో కావాలనుకున్న వాళ్ళు ఇప్పుడు వచ్చేసి 6 బ్యాంగిల్ కలెక్షన్ చూద్దాం. 6 బ్యాంగిల్స్ కలెక్షన్ లో కావాలనుకున్న వాళ్ళు ఇలా 6 బ్యాంగిల్స్ లో కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి పర్ పీస్ మనకి 6 బ్యాంగిల్స్ వచ్చేసి 70 రూపీస్ పడుతుంది. జస్ట్ 70 రూపీస్. 70 రూపీస్ లో వచ్చేసి మనకి ఇవన్నీ మోడల్స్ ఇక్కడ చూడొచ్చు. చాలా యూనిక్ కలెక్షన్ అండి. ఇలా కలర్స్ లో కావాలనుకుంటే మనకి కలర్స్ లో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి సేమ్ మిక్స్ కలర్ ఉంటుంది. దీంట్లో కూడా ఇక్కడ చూడొచ్చు మీరు డిజైన్స్, ఎంత బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి. చాలా వెరైటీస్, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్. ఇంకా 6 బ్యాంగిల్స్ లో కలెక్షన్ కావాలనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి 30 రూపీస్ పడుతుందండి. ఇది మనకు కంప్లీట్ గా మెటల్ బ్యాంగిల్స్ అండి, ప్లాస్టిక్ మెటల్. దీంట్లో వచ్చేసి కిడ్స్ వేర్ కానీ మనకి మీ పెద్దవాళ్ళ సైజెస్ కావాలంటే పెద్దవాళ్ళ సైజెస్ కూడా తీసుకోవచ్చు. దీంట్లో కూడా మనకి సైజెస్ అవైలబుల్ ఉంటాయి సేమ్ సైజ్ లో. దీంట్లో వచ్చేసి వెరైటీస్ ఇక్కడ చూడొచ్చు డిజైన్స్ కానీ మనకి. ఇంకా స్టోన్స్ లో మీకు సైడ్ బ్యాంగిల్స్ కావాలనుకుంటే ఇలా స్టోన్ బ్యాంగిల్స్ లో కూడా తీసుకోవచ్చు. ఇది 4 పీస్ వచ్చేసి మనకి 40 రూపీస్ పడుతుంది, జస్ట్ 40 రూపీస్. ఇవి చూడండి ఎంత ట్రెండీ లుక్స్. ఇవన్నీ న్యూ కలెక్షన్ అండి, దసరా న్యూ ఆఫర్స్ లో నడుస్తుంది. ఇక్కడ చూడొచ్చు చాలా వెరైటీస్. ఇవి కూడా మనకి 40 రూపీస్ 4 పీసెస్ పడుతుంది. ఇవన్నీ కంప్లీట్ గా దాంట్లో వచ్చేసి మనకి డిజైన్స్. ఇంకా 40 రూపీస్ రేంజ్ లో మనకు వచ్చేసి ఇలా చూడండి 4 8 బ్యాంగిల్స్ వచ్చేసి మనకి 40 రూపీస్ అలా ఉంటుంది. దీంట్లో కూడా మనకి కలర్ ఆప్షన్ ఉందండి. దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ లో. ఇది కంప్లీట్లీ హోల్సేల్ షాప్ అండి. మినిమం పర్చేస్ వచ్చేసి 5000 రూపీస్ చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్ కూడా అవైలబుల్ ఉంటుంది. మీరు ఒకవేళ షాప్కి కనుక విజిట్ చేస్తే చాలా నంబర్ ఆఫ్ వెరైటీస్ చూడొచ్చు. నేను మాత్రం కొన్ని డిస్ప్లేలో మాత్రం కొన్ని వెరైటీస్ మాత్రమే చూపిస్తున్నాను. ఇంకా స్టోన్ ఐటెంలో కావాలనుకున్న వాళ్ళు ఇలా 4 బ్యాంగిల్స్ 15 రూపీస్ పడుతుందండి. జస్ట్ 4 బ్యాంగిల్స్ 15 రూపీస్. దీంట్లో వచ్చేసి మనకి సిల్వర్ కానీ వైట్ గోల్డెన్ స్టోన్లో కానీ మల్టీ స్టోన్లో కావాలనుకుంటే ఇలా మల్టీ స్టోన్లో కూడా మీరు తీసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇంకా కొంచెం పర్ల్స్ మోడల్లో కావాలనుకున్న వాళ్ళు పర్ల్స్ మోడల్లో కూడా ప్రిఫర్ చేయొచ్చు. చూడండి ఎంత కలెక్షన్ ప్రీమియం క్వాలిటీలో full of range of varieties ఉన్నాయి. ఒకవేళ షాప్ కనుక వస్తే చాలా వెరైటీస్ చూడొచ్చు. ఇంకా కొంచెం మనకి గ్లాస్ ఐటెంలో కావాలనుకున్న వాళ్ళు గ్లాస్లో కూడా ప్రిఫర్ చేయొచ్చు. ఇక్కడ చూడొచ్చు గ్లాస్ మోడల్ వచ్చేసి మనకి ఎంత మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఇది కూడా మనకి సేమ్ 40 రూపీస్ నుండి స్టార్టింగ్ అండి. దీంట్లో కూడా మనకి చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు డిజైన్స్ మీరు ఇక్కడ అన్ని. ఇంకో వెరైటీ చూడొచ్చు అండి. ఇక్కడ మీరు డిస్ప్లేలో నేను చూపిస్తున్నాను different different of designs colours చూడొచ్చు మీరు ఇక్కడ. ఇవి వచ్చేసి కంప్లీట్ గా మనకు 4 బ్యాంగిల్స్ 40 రూపీస్ పడుతుందండి. ఇది ఏదైనా తీసుకొని మీరు 40 రూపీస్ పడుతుంది. మీకు ఒకవేళ బాక్స్ లో ఇలా కావాలనుకుంటే ఇలా బాక్స్ మోడల్ అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మీరు కంప్లీట్ గా ఇలా బాక్స్ వస్తుంది. 4 pieces box, 2 2 2 4 2 6 2 8 pieces ఉంటాయండి. ఇది కంప్లీట్లీ 40 రూపీస్ పడుతుంది. దాంట్లో వచ్చేసి ఇంకో వెరైటీ ఇక్కడ చూడొచ్చు మీరు ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది ఇక్కడ చూడండి. మల్టీలో కావాలనుకున్న మల్టీలో, మెరూన్లో కావాలన్నా ఆల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. మీరు చాలా 1000 ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. ఇవన్నీ మనకి 40 రూపీస్ రేంజ్లో ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం 2 బ్యాంగిల్స్ కలెక్షన్ చూద్దామండి. 2 బ్యాంగిల్స్లో వచ్చేసి కంప్లీట్ గ్లాస్ ఐటమ్ అండి. ఇవన్నీ స్ట్రైట్ బ్యాంగిల్స్ నేను గ్లాస్ ఐటమ్లో చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ మనకి బాక్స్ ఐటమ్స్. ఇక్కడ చూడండి 4 4 పీసెస్ బాక్సెస్ ఉంటాయి. ఇది మనకి పర్ పీస్ వచ్చేసి 50 రూపీస్ పడుతుందండి. జస్ట్ 50 రూపీస్ దసరా ఆఫర్ అండి. New collection, trendy trendy items. ఇక్కడ చూడొచ్చు 2 బ్యాంగిల్స్లో మన దగ్గర ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు వెరైటీస్లో సిల్వర్లో కావాలనుకుంటే సిల్వర్లో కూడా అవైలబుల్ ఉంది. మన కలర్స్లో కావాలనుకుంటే కలర్స్లో కూడా చూడొచ్చు. ఈ డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ ఇక్కడ చూడొచ్చు. చాలా డిజైన్స్ వెరైటీస్ కానీ మన దగ్గర చాలా అవైలబుల్ ఉన్నాయి. న్యూ స్టాక్ అండి అంతా ఇక్కడ చూడొచ్చు మీరు డిస్ప్లేలో చాలా న్యూ స్టాక్ మనకి ట్రెండీ ఐటమ్స్ అండి. ఇవన్నీ మనకి దసరా ఆఫర్లో వస్తున్నాయండి. ఇవన్నీ చూడొచ్చు మీరు. పర్ పీస్ వచ్చేసి మీకు జస్ట్ 50 రూపీస్ పడుతుంది. నంబర్ ఆఫ్ ప్రీమియం క్వాలిటీ అండి చూడొచ్చు ఇక్కడ. ఇంకా 2 బ్యాంగిల్స్లో వచ్చేసి ఇంకో వెరైటీ ఇప్పుడు న్యూ ట్రెండీ ఐటమ్ అండి. ఇక్కడ చూడొచ్చు గ్లాస్ బ్యాంగిల్స్లో డిజైన్ ఆఫ్ డిజైన్స్ ఇక్కడ చూడొచ్చు. చాలా నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇలా బీడ్స్లో, పల్స్లో, మధ్యలో స్టోన్స్లో కావాలనుకుంటే స్టోన్స్లో కూడా చూడొచ్చు. ఇక్కడ ట్రెండీ కలెక్షన్. ఇది వచ్చేసి జస్ట్ మనకి 70 రూపీస్ అండి. 70 రూపీస్ పర్ పీస్ అండి. ఇక్కడ చూడొచ్చు ఇలా కంప్లీట్లీ బాక్స్ ఐటమ్ వస్తుంది. ఇక్కడ దీంట్లో కూడా మనకి బాక్స్ ఐటమ్ ప్రతిదీ మీకు సైజ్ ఉంటుంది మీకు. ఇంకొచ్చేసి మనకి 6 బ్యాంగిల్ కలెక్షన్ అండి. ఇక్కడ చూడండి మిర్రర్ వర్క్లో వచ్చేసి ఇక్కడ మంచి కలర్ఫుల్లో 6 బ్యాంగిల్ కలెక్షన్. ఇది వచ్చేసి జస్ట్ 75 రూపీస్ అండి. 75 రూపీస్ నుండి స్టార్టింగ్ అయ్యి ఇక్కడ చూడొచ్చు చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్. పర్స్లో కావాలనుకుంటే మీరు ఇలా పర్స్ మోడల్లో కూడా తీసుకోవచ్చు. గోల్డెన్ షేడ్లో కావాలనుకున్న వాళ్ళు గోల్డెన్లో కూడా తీసుకోవచ్చు. సిల్వర్ మోడల్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇలా కంప్లీట్గా పర్స్లో మిర్రర్లో కావాలనుకున్న వాళ్ళు ఇలా కూడా తీసుకోవచ్చు. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ నేను కొన్ని మాత్రమే డిస్ప్లేలో చూపిస్తున్నాను. నంబర్ ఆఫ్ కలెక్షన్ అండి. ఒకవేళ షాప్ కనుక విజిట్ చేస్తే చాలా వెరైటీస్ చూడొచ్చు. చూడండి హ్యాంగింగ్ కలెక్షన్ అండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ చూడండి మంచి స్టోన్స్లో వచ్చేసి ఎంత బాగున్నాయి కలెక్షన్స్. ఇలా కూడా దీంట్లో కూడా మనకి 2 6 2 4 2 2 2 8 అవైలబుల్ ఉన్నాయండి. హ్యాంగింగ్స్లో మనకి హెవీ హ్యాంగింగ్స్ కావాలంటే హెవీ హ్యాంగింగ్స్లో కానీ, మనకి చిన్న హ్యాంగింగ్స్లో కూడా కావాలనుకుంటే అలా కూడా అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో వచ్చేసి మనకి గోల్డెన్ కలర్లో కావాలనుకున్న వాళ్ళు గోల్డెన్ కలర్లో కూడా అవైలబుల్ ఉంది. ఇంకా రోజ్ గోల్డ్లో కావాలనుకున్న వాళ్ళు రోజ్ గోల్డ్లో కూడా తీసుకోవచ్చు. చూడొచ్చు ఇక్కడ ఇంకా హెవీగా మీకు హ్యాంగింగ్స్లో కావాలనుకుంటే మీరు ఇలా హ్యాంగింగ్స్లో కూడా తీసుకోవచ్చు. చూడండి హెవీగా హ్యాంగింగ్స్లో కావాలనుకున్న వాళ్ళు ఇలా హెవీ హ్యాంగింగ్స్లో కూడా తీసుకోవచ్చు. నంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. ఇక్కడ చూడవచ్చు మొత్తం మీ డిస్ప్లేలో ఇది మొత్తం మనకి హ్యాంగింగ్ కలెక్షన్. దీంట్లో జస్ట్ వచ్చేసి 50 రూపీస్ నుండి స్టార్టింగ్ అండి. మీరు ఈజీగా 200 300 రూపీస్కి కూడా సేల్ చేసుకోవచ్చు. ఇది కంప్లీట్గా మెటల్ సైడ్ బ్యాంగిల్ కలెక్షన్ అండి. ఒకవేళ మీరు షాప్ కనుక విజిట్ చేస్తే చాలా వెరైటీస్ చూడొచ్చు. ట్రెండీ కలెక్షన్ అండి, చూడొచ్చు మీరు. ట్రెండీ కలెక్షన్ వచ్చేసి గోల్డ్లో మనకి మంచి పర్ల్స్లో వచ్చేసి ఇక్కడ చూడొచ్చు చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ మనకు కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. గోల్డెన్ కలర్ కానీ సిల్వర్ కలర్ కానీ చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి జస్ట్ వచ్చేసి మనకి 40 రూపీస్ పడుతుందండి. ఎంత 40 రూపీస్లో మనకి ఇంకేం వస్తుందండి. ఇక్కడ చూడొచ్చు, చాలా ప్రీమియం క్వాలిటీలో చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. ఒకవేళ మీకు సెట్ చేయాలనుకుంటే బ్యాంగిల్స్ మీరు ఇలా కూడా సెట్ చేయొచ్చు. నేను కొన్ని సెట్ చేసి చూపిస్తున్నాను. మెటల్ బ్యాంగిల్స్లో కూడా ఇలా మనం సెట్ చేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. చూడండి ఎంత మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. మనం గ్లాస్ బ్యాంగిల్లో కూడా సెట్ చేసుకోవచ్చు. ఇలా ఇంకా కావాలనుకుంటే మనం ప్లాస్టిక్, మెటల్ దేంట్లో అయినా సరే మనం ఈజీగా సెట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొన్ని డిస్ప్లేలో చూపిస్తున్నాను చూడండి, సెట్ చేసి. ఇలా చాలా ప్రీమియంలో జస్ట్ 50 రూపీస్ అండి. మొత్తం మనకి దసరా ఆఫర్లో ఉంది. ఇక్కడ చూడొచ్చు మీరు, చాలా తొందర తొందరగా వచ్చి కలెక్షన్ మీరు కలెక్ట్ చేసుకుంటే చాలా వెరైటీస్ ఇంకా చూడొచ్చు. ఇదంతా మనకి ప్రీమియం క్వాలిటీ అండి. ఇక్కడ మొత్తం మీరు స్టాక్ చూడొచ్చు, చాలా అన్లిమిటెడ్ స్టాక్ అండి. ఇక్కడ చూడొచ్చు చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా మన గ్లాస్ బ్యాంగిల్స్లో వచ్చేసి ఇలా 2 డజన్ ప్యాకింగ్ అండి. ఇది చూడండి ఎంత మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ మనకు వచ్చేసి ఒక్క ప్యాటర్న్లో వచ్చేసి మనకి సేమ్ డిజైన్ ఉంటుంది, డిఫరెంట్ సేమ్ సైజ్ ఉంటుందండి. డిఫరెంట్ కలర్స్ 6 కలర్స్ వస్తాయి. ఇలా చూడొచ్చు మీరు, 6 కలర్స్ వస్తుంది. ఈ కంప్లీట్గా బాక్స్ వచ్చేసి మనకి 150 రూపీస్ అండి. 2 డజన్ బ్యాంగిల్స్ వచ్చేసి మనకి జస్ట్ 25 రూపీస్ అండి. ఇక్కడ చూడొచ్చు 25 రూపీస్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఇక్కడ చూడొచ్చు ఇవన్నీ కంప్లీట్గా 25 రూపీస్ రేంజ్లో అండి. 30 రూపీస్ రేంజ్లో కావాలనుకుంటే మనం ఇలా 30 రూపీస్ రేంజ్లో కూడా తీసుకోవచ్చు. Same different of designs, different of quality అండి. ఇక్కడ చూడొచ్చు చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది. ఇక్కడ ఎన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇంకా కొన్ని గ్లాస్ బ్యాంగిల్స్లో ఇంకా కొన్ని వెరైటీస్ కూడా చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి గ్లాస్ బ్యాంగిల్స్లో ఇంకా కొన్ని వెరైటీస్ ఇక్కడ చూడొచ్చు. ఇవి కూడా 25 రూపీస్ డజన్ పడుతుందండి. ఇట్లా కంప్లీట్లీ బాక్స్ వస్తుంది, 6 కలర్స్ వస్తాయి. దీంట్లో వచ్చేసి మనకి ఇక్కడ డిజైన్స్ చూడొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. 150 రేంజ్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా స్టోన్లో కావాలనుకున్న వాళ్ళు స్టోన్లో కూడా తీసుకోవచ్చు. ఇంతకుముందు మనం గోల్డెన్ స్టోన్లో చూసాం కదా, సో ఇది వచ్చేసి మనకి మల్టీ రెయిన్బో స్టోన్ అండి. రెయిన్బో స్టోన్లో కూడా మనకి జస్ట్ 220 రూపీస్ బాక్స్ అండి. ఇలా బాక్స్ కంప్లీట్లీ బాక్స్ 220 రూపీస్. మీకు 35 రూపీస్ అలా పర్ పీస్ పడుతుందండి. ఇక్కడ చూడొచ్చు చాలా వెరైటీస్, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ 50 అంతా మనకి టోటల్లీ వచ్చేసి ఇది మొత్తం మనకి 150 రేంజ్ అండి. ఇక్కడ మొత్తం మనం 150 రేంజ్. ఇంకా హెవీ స్టోన్లో కావాలనుకున్న వాళ్ళు ఇలా హెవీ స్టోన్లో కూడా ప్రిఫర్ చేయొచ్చు. ఇక్కడ చూడొచ్చు చాలా హెవీ స్టోన్లో కావాలనుకున్న వాళ్ళు ఇలా హెవీ స్టోన్లో కూడా జస్ట్ 40 రూపీస్ డజన్ అండి. దీంట్లో కూడా కంప్లీట్లీ మనకు 6 కలర్స్ వస్తున్నాయి. ఇక్కడ చూడొచ్చు మీరు, ప్రతి సైజ్ అవైలబుల్ ఉంది. 2 2 2 4 2 6 ఏదైనా సరే మీకు దోలాల్సిన అవసరం లేదు. ఇలా కంప్లీట్లీ డిస్ప్లేలో కనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, చాలా different different designs, different different rate of designs ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు ప్రీమియం క్వాలిటీ అండి. డిఫరెంట్లో ఇక్కడ చూడొచ్చు చాలా కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర. కంప్లీట్గా వచ్చేసి మనం ఇప్పుడు ప్లాస్టిక్ చూద్దామండి. ప్లాస్టిక్, మెటల్ ప్లస్ నేను ప్లాస్టిక్లో చూపించిన. ఇక్కడ చూడొచ్చు ఎంత బుజ్జి బుజ్జి ఇయర్ రింగ్స్ ఉన్నాయి, బ్యాంగిల్స్ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఇవన్నీ కంప్లీట్గా మనకు ప్లాస్టిక్ బ్యాంగిల్స్ అండి, కిడ్స్ వేరు. దీంట్లో కూడా మీకు మిక్స్ సైజ్ వస్తుంది. జస్ట్ దీంట్లో వచ్చేసి మనకి 2 రూపీస్ నుండి స్టార్ట్ అండి. 2 బ్యాంగిల్స్ మనకి 2 రూపీస్ నుండి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూడొచ్చు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, వెరైటీస్ కూడా చూడొచ్చు. ఇక్కడ చాలా మనకి డిస్ప్లేలో కనిపిస్తున్నట్టు. ఇంకా కొంచెం మెటల్లో కావాలనుకున్న వాళ్ళు మీరు ఇలా మెటల్ గ్లాస్లో తీసుకోవచ్చు. ఇవి చూడండి గ్లాస్ బ్యాంగిల్స్ అండి.
ఇది కంప్లీట్గా డజన్ 15 రూపీస్ పడుతుందండి. మనకి ఇలా 2 డజన్ ప్యాకింగ్ వస్తుంది. ఇవన్నీ మనకి ఇక్కడ కలర్స్ కనిపిస్తున్నాయి చూడండి, చాలా కలర్స్ ఉన్నాయి. దీంట్లో వచ్చేసి కిడ్స్ సైజ్ అండి, కిడ్స్ సైజ్ దసరా వచ్చేసి న్యూ ఆఫర్ అండి. ఇవి చూడొచ్చు మనం ఇక్కడ మెటల్లో కావాలనుకుంటే ఇలా మెటల్లో కూడా తీసుకోవచ్చు. ఇవి కూడా కంప్లీట్గా మనకి 15 రూపీస్ డజన్ పడుతున్నాయి. ఇవన్నీ కంప్లీట్గా మనకి 15 రూపీస్ డజన్ బ్యాంగిల్స్ అండి. ఇంకా ప్లాస్టిక్లో పెద్దవాళ్ళవి కావాలనుకుంటే మీరు ఇలా ప్లాస్టిక్లో పెద్దవాళ్ళవి కూడా చూడొచ్చు. ఇక్కడ చూడండి స్టోన్లో వచ్చేసి ఎంత మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. డిజైన్స్ కూడా చూడండి ఎంత బాగా డిజైన్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి జస్ట్ 10 రూపీస్ 2 బ్యాంగిల్స్ అండి. ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి 10 రూపీస్ కలెక్షన్ అండి. ఇవి చూడొచ్చు, దాంట్లో వెరైటీస్ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, కొన్ని మాత్రమే చూస్తున్నాం ఇక్కడ. ఇవి వచ్చేసి కంప్లీట్గా మెటల్ బ్యాంగిల్స్ అండి, కిడ్స్ వేర్. దీంట్లో కూడా మనకి 25 రూపీస్ నుండి స్టార్టింగ్ అండి. ఇది చూడొచ్చు మనకి ఇలా ప్యాక్ వచ్చేసి 25 రూపీస్ వస్తుంది. దీంట్లో కూడా మనకి కంప్లీట్గా ఇలా మిక్స్ సైజ్ వస్తుంది. దీంట్లో మీరు డిజైన్స్ చూడొచ్చు, చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, వెరైటీస్ ఉన్నాయి. ఇంకా మెటల్లో మీకు పెద్దవాళ్ళవి కావాలనుకుంటే ఇలా ప్రీమియం మెటల్లో చూడొచ్చు. ఇక్కడ గోల్డెన్ కలర్ షేడ్స్ వచ్చేసి మనకి ఇది కూడా మనకి 25 రూపీస్ నుండి స్టార్టింగ్ అండి. దీంట్లో కూడా వెరైటీస్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి కిడ్స్ సైజ్ బ్యాంగిల్స్ అండి, మొత్తం సెట్ సెట్ వైజ్. ఇవి కూడా మనకి 25 రూపీస్ పడుతుందండి. కంప్లీట్గా ఇవి 25-30 రూపీస్ రేంజ్ మాత్రమే చూపిస్తున్నాను. ఇవి చూడండి, నార్మల్గా మెటల్ ఓన్లీ మెటల్లో కావాలనుకుంటే ఇలా ప్లెయిన్ మెటల్లో కూడా తీసుకోవచ్చు. దీనిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. మల్టీలో కావాలనుకునే వాళ్ళు మల్టీలో కూడా తీసుకోవచ్చు. ఇలా సెట్ వైజ్ డిజైన్లో కావాలనుకుంటే డిజైన్లో కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు దసరా కాబట్టి చాలా మంది బ్యాంగిల్స్ ప్రిఫర్ చేస్తారు. బ్యాంగిల్స్లో వచ్చేసి ఇవి చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా చాలా వెరైటీస్ మనం ఒకవేళ షాప్కి వస్తే చాలా వెరైటీస్ చూడొచ్చు. దీంట్లో వచ్చేసి 2 రూపీస్ టు మనకి 100 రూపీస్ రేంజ్ వరకు ఉన్నాయండి. ఇంకా కొన్ని మెటల్లో కొన్ని ఐటమ్స్ చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి మెటల్లో కొన్ని కలెక్షన్ చూద్దాం. ఇక్కడ చూడండి గోల్డెన్ పర్ల్స్ వస్తుంది పైన మనకి గోల్డెన్ ఫినిషింగ్ లో వచ్చేసి ఎంత మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఇలా దీంట్లో కూడా మనకి మిక్స్ సైజెస్ అవైలబుల్ ఉంటాయి. ఒక సైజ్ కావాలనుకుంటే మీకు ఒక సైజ్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి జస్ట్ 60 రూపీస్ అండి. 60 రూపీస్ పర్ పీస్ పడుతుంది. మీరు ఈజీగా 150 రూపీస్ అలా సేల్ చేసుకోవచ్చు. ఇంకా కొన్ని వెరైటీస్లో కావాలనుకుంటే మీరు వెరైటీస్లో కూడా చూడవచ్చు. మనకు పెద్దవాళ్ళ సైజులో కావాలనుకుంటే ఇలా పెద్దవాళ్ళ సైజులో కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇలా చూడొచ్చు 2 4 2 6 2 2 ఇలా మనకు సైజెస్ కూడా దీంట్లో మెన్షన్ చేసి ఉంటుంది. ఇలా టోటల్లీ బాక్స్ బాక్స్ ఐటమ్ కాబట్టి మనకి ఇలా బాక్స్ బాక్స్ తీసుకోవాలి. ఇక థ్రెడ్ బ్యాంగిల్స్లో కావాలనుకుంటే మనకు థ్రెడ్ బ్యాంగిల్స్ వెరైటీస్ కూడా చూడొచ్చు. గోల్డెన్ బాల్స్ వచ్చేసి పైన ఇక్కడ చూడండి ఎంత మంచి మంచి కలర్స్ ఉన్నాయి, రీజనబుల్ కలర్స్ ఇక్కడ చూడొచ్చు. ఇవన్నీ మనకి హోల్సేల్ షాప్ అండి, జస్ట్ హోల్సేల్ వాళ్ళకి మాత్రమే అవైలబుల్ ఉంటుంది. ఇది కంప్లీట్గా హోల్సేల్ వాళ్ళకి మాత్రమే అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు చాలా వెరైటీస్ ఉన్నాయి. ఫ్లవర్ మోడల్లో కావాలనుకుంటే ఇలా 2 బ్యాంగిల్స్ ప్యాకింగ్ వస్తుంది. దీంట్లో కూడా మనకి మిక్స్ సైజ్ వస్తుంది. ఇది కూడా మనకి 70 రూపీస్ పేరు నుండి స్టార్టింగ్ అండి. దీంట్లో కూడా డిజైన్స్ ఉంటాయి మన దగ్గర, కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంకా పర్ల్స్ మోడల్లో కావాలనుకుంటే ఇలా మీరు పర్ల్స్ మోడల్లో కూడా తీసుకోవచ్చు. ఇది మనకు వచ్చేసి 65 రూపీస్ నుండి స్టార్టింగ్ అండి. దీంట్లో కూడా చూడొచ్చు, దీంట్లో కూడా మనకు మిక్స్ సైజ్ వస్తుంది. దీంట్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
2 బ్యాంగిల్ సెట్స్లో ఇంకా వెరైటీస్ కావాలనుకుంటే ఇలా 2 బ్యాంగిల్ సెట్లో వెరైటీస్ కూడా తీసుకోవచ్చు. ఇలా చూడండి కడియం మోడల్లో ఇలా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ మనకి బ్లాక్ మెటల్లో కానీ గోల్డెన్లో కావాలనుకుంటే గోల్డెన్లో, సిల్వర్లో కావాలనుకునే వాళ్ళు సిల్వర్లో కూడా తీసుకోవచ్చు. ఇంకా ఇలా సెట్ గోల్డ్ థ్రెడ్లో సెట్ మోడల్లో కావాలనుకుంటే ఇలా సెట్ మోడల్లో కూడా తీసుకోవచ్చు. ఇవి చూడొచ్చు, టోటల్లీ మెటల్ అండి, మెటల్ బ్యాంగిల్స్. ఇలా బాక్స్ బాక్స్ వస్తుంది కంప్లీట్గా. ఇది కూడా మనకి 70 రూపీస్ పడుతుందండి. దీంట్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇలా డిజైన్స్లో కావాలనుకుంటే ఇలా మీరు డిజైన్స్లో కూడా చూసుకోవచ్చు. ఇలా చూడండి డిజైన్స్ చూడండి. ఇది మొత్తం మనకి 1 డజన్ ప్యాకింగ్ అండి. ఇది మొత్తం టోటల్లీ 1 డజన్ ప్యాకింగ్ ఉంటుంది. ఇంకా రోజ్ గోల్డ్లో బ్యాంగిల్స్ ప్రిఫర్ చేసే వాళ్ళు రోజ్ గోల్డ్లో కూడా తీసుకోవచ్చు. ఇలా చూడండి కంప్లీట్గా 2 బ్యాంగిల్ సెట్స్ అంటే ఎంత హెవీ క్వాలిటీలో, ఎంత ప్రీమియం క్వాలిటీలో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. స్టోన్స్ కానీ మనకి ఎంత మంచి లుక్ వస్తుంది. ఇక్కడ చూడొచ్చు చాలా వెరైటీస్ ఉన్నాయి దీంట్లో కూడా. పర్ల్స్ మోడల్లో కూడా తీసుకోవచ్చు. ఇలా మల్టీ పర్ల్స్ కానీ ఇలా వైట్ పర్ల్స్లో కూడా కానీ గోల్డెన్ ఫినిషింగ్లో ఇలా కూడా తీసుకోవచ్చు. జస్ట్ ఇవి 30 రూపీస్ నుండి స్టార్టింగ్ అండి. దీంట్లో కూడా మనకి 40 రూపీస్ రేంజ్లో ఇక్కడ చూడొచ్చు. కంప్లీట్లీ మెటల్ అండి. చూడండి డిజైన్ కూడా ఎంత బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయి దీంట్లో కూడా. దీంట్లో వచ్చేసి మనకి రోజ్ గోల్డ్ కానీ సిల్వర్ కానీ బ్లాక్ మెటల్లో కావాలనుకుంటే బ్లాక్ మెటల్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కంప్లీట్గా హోల్సేల్ షాప్ అండి. ఓన్లీ మన ఆన్లైన్ మాత్రమే అవైలబుల్ ఉంటుంది. ఆన్లైన్ వాళ్ళకి మాత్రం మినిమం 5000 పర్చేజ్ చేయాల్సి ఉంటుంది మేడం. ఇవి చూడొచ్చు చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ హ్యాంగింగ్స్లో కావాలనుకుంటే ఇలా హ్యాంగింగ్స్లో కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి 95 రూపీస్ నుండి స్టార్టింగ్ అండి. దీంట్లో హ్యాంగింగ్లో 1 డజన్ ఉంటుంది. ఇది కూడా మనకి ప్యాకింగ్ వచ్చేసి ఇలా వస్తుంది. ప్యాకింగ్ వచ్చేసి మనకి.